నెల్లూరు జిల్లా సంగం మండల పరిధిలోని తిరుమల తిప్ప ఎస్టీ కాలనీలో రేషన్ డిస్ట్రిబ్యూషన్ వాహనాన్ని జాయింట్ కలెక్టర్ రోనం కె కుర్మనాథ్ ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా జేసీ రేషన్ పంపిణీ తీరుపై లబ్ధిదారులను అడిగి తెలుసుకున్నారు. రేషన్ సరుకులు సక్రమంగా అందుతున్నాయా లేదా అని ఆరా తీశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కార్మికుల సమ్మె నేపథ్యంలో అంగన్వాడీ కేంద్రాలలో చిన్నారులు, గర్భవతులు ఇబ్బందులు పడకుండా సచివాలయం సిబ్బందితో కేంద్రాలను నడిపిస్తున్నట్లు తెలిపారు. సంక్రాంతి పండుగ వస్తున్న నేపథ్యంలో ఈ నెల పదవ తేదీ నాటికి రైస్ డిస్ట్రిబ్యూషన్ ప్రక్రియ తొంభై శాతం పూర్తి చేసేలా చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. సివిల్ సప్లైస్ పనులను తహసీల్దార్ కార్యాలయంలో ఉండే రెగ్యులర్ డిప్యూటీ తహసీల్దార్లకే అప్పగించడం జరిగిందన్నారు. జిల్లాలో ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా రేషన్ పంపిణీ ప్రక్రియ సజావుగా జరుగుతుందని పేర్కొన్నారు. కార్యక్రమంలో తహసీల్దార్ నాగరాజు, డిప్యూటీ తహసీల్దార్ ప్రవీణ్ కుమార్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు ఏఎస్పేట, ఆత్మకూరు అండ్ సంగం మండలాల్లో ఈ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టము, అలాగే జగనన్న ఆరోగ్య సురక్ష సెకండ్ ఫేజ్ స్టార్ట్ అయింది. అది తర్వాత అంగన్వాడీ సెంటర్స్ మనం మీ అందరికీ తెలుసు. సో టీచర్స్ అందరూ కూడా స్ట్రైక్లో ఉన్నారు. ఆ పిల్లలు కానీ, లాక్టింగ్ ఉమెన్ కానీ, లేదు అంటే మదర్స్ కానీ ఎవరు కూడాను, అలాగే ప్రెగ్నెంట్ ఉమెన్ ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి ఒక ఉద్దేశంతో ఏంటంటే మనం అన్ని దగ్గర కూడా సచివాలయ సిబ్బందిని అండ్ అదర్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ ఆఫీషియల్స్ అండ్ ఎంప్లాయీస్ వాళ్ళని ఇన్ఛార్జీల కింద పెట్టించి అవన్నీ కూడా ఓపెన్ చేసాము. అక్కడ కూడా ఈ మూడు కేటగిరీస్ ఎవరైతే ప్రెగ్నెంట్ ఉమెన్ కానీ, లాక్టింగ్ ఉమెన్ కానీ, లేదంటే చిన్న పిల్లలు, సో వీళ్ళెవరు కూడా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో అన్ని అంగన్వాడీలు కూడా ఓపెన్ చేయడం జరిగింది. వాళ్ళకి హాట్ కుక్డ్ మీల్స్ కానీ, లేకపోతే next T H R take home ration ఏ రకంగా డిస్ట్రిబ్యూషన్ అవుతుంది, అండ్ ఎంఎల్ఎస్ పాయింట్ల నుండి అంగన్వాడీ సెంటర్స్కి ఆ సరుకు అంతా కూడా చేరుకుందా లేదని చెప్పేసి పరిశీలి చేయడానికి అని చెప్పేసి దాన్ని ఫాలో అప్ చేయడానికి ఈరోజు ఈ మూడు మండలాలు విజిట్ చేయడం జరిగిందండి. అలాగే ఈరోజు చూస్తే ఇక్కడ సంఘంలోనే సంఘం మెయిన్ రోడ్ ఏదైతే ఉందో మనకి ఇక్కడ ఇప్పుడు ఈ డిస్ట్రిబ్యూషన్ పీడిఎస్ డిస్ట్రిబ్యూషన్ ఏ రకంగా జరుగుతుంది, అలాగే కార్డు హోల్డర్స్తో కూడా మాట్లాడడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా సంతృప్తినే వ్యక్తం చేస్తున్నారు అన్ని రకాలుగా కూడా. అయితే కందిపప్పు, షుగరు, ఆటా అండ్ బియ్యం ఈ నాలుగు కూడా ఇక్కడ సప్లై చేయడం జరుగుతుంది. కార్డు హోల్డర్స్ కొంతమంది ఏంటంటే కందిపప్పు తీసుకోవడం లేదు, వాళ్ళకున్న సో పర్సనల్ ఇష్యూస్ని బేస్ చేసుకుని. బట్ పీడిఎస్ సిస్టంలో ఏంటంటే చాలా విప్లవాత్మకమైన మార్పులు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పుడు ఇది ఎండియు సిస్టమ్ ఏదైతే ఉందో అది పెట్టడం జరిగింది. ఎండియు సిస్టంలో ఏంటంటే ఒక వాలంటీర్ పరిధిలో పదిహేను పాయింట్స్ వరకు, పది నుండి పదిహేను పాయింట్స్ మనం ఐడెంటిఫై చేయడము అండ్ ఆ పాయింట్స్లో కంపల్సరీ ఆ వెహికల్ ఏంటంటే వెళ్ళి నిలబెడితే ఆ ఐదిళ్ళు నాలుగిళ్ళు వరకు సంబంధించి ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ వచ్చి అక్కడ ఆ సరుకులు తీసుకోవడం జరుగుతుంది. సో ఇప్పుడు దాంట్లో భాగంగా ఈరోజు మనకి నాలుగు వందల ముప్పై ఎనిమిది మొత్తం ఎండీ ఆపరేటర్స్ ఉంటే ఇప్పటి వరకు నాలుగు వందల పన్నెండు ఎండీ ఆపరేటర్స్ ఆల్రెడీ ఫీల్డ్ మీదకి వచ్చి ఉన్నారు. అండ్ సరుకులు డిస్ట్రిబ్యూషన్ కూడా జరుగుతుంది. పర్ డే వీళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. నూట యాభై నుండి రెండు వందల కార్డులు మనం రోజుకి ఇవ్వచ్చు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వన్ ఫిఫ్టీ కార్డ్స్కి తగ్గకుండా అండ్ రెండు వందల కార్డుల వరకు కూడా డిస్ట్రిబ్యూషన్ అయ్యేటట్టు. అలాగే ఇది పండగ పండగ నెల కాబట్టి అలాగే ఎవ్రీ మంత్ కూడాను బై టెన్త్ కల్లా మనం ninety percent of the P D S distribution అన్నది మనం కంప్లీట్ చేయాల్సిందిగా అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. అలాగే ఈ జిల్లాలో ఏం చేశామంటే సిఎస్డిటీలు ఎవరైతే గతంలో ఉండేవారో సివిల్ సప్లైస్ డిప్యూటీ తహసీల్దార్స్ వాళ్ళని ఏంటంటే మనం డిప్యూటీ తహసీల్దార్స్గా వేసి అన్ని మండలాల్లో కూడా ఎవరైతే ముప్పై ఎనిమిది మండలాల్లో డిప్యూటీ తహసీల్దార్స్ ఉన్నారో డిప్యూటీ తహసీల్దార్లు మాత్రమే ఈ సివిల్ సప్లైస్ సిస్టమ్ వీళ్ళు సో మానిటర్ చేస్తారు. అండ్ ఈ లాస్ట్ మంత్ నుండే ఇది మన జిల్లాలో స్టార్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ప్రతి మండలంకి ఒక డీటీ ఉంటారు. ఆ డీటీఏ సివిల్ సప్లైస్ విధానాన్ని అక్కడ చూసుకుంటారు. అంబీ ఆపరేటర్ ఏ రకంగా పనిచేస్తున్నారు, సరుకులు ఇన్ టైంలో అందుతున్నాయా లేదా, కరెక్ట్గా అందుతున్నాయా లేదా, అండ్ లబ్ధిదారులు ఏమైనా ఇబ్బందులు పడుతుంటే వాటిని సార్ట్అవుట్ చేయడానికి అని చెప్పి ప్రతి మండలంలో కూడా ఇంతకుముందు సిఎస్డిటీలు ఉండడం వల్ల ఐదు నుండి ఎనిమిది మండలాలకు ఒక సిఎస్డిటీ ఉండేవారు. ఒక సిఎస్డిటీ అన్ని మండలాలను కూడా ఒకేసారి చూడలేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు మా నోటీస్కి గ్రీవెన్స్లో రావడము అండ్ అలాగే వన్ నైన్ జీరో టూలో రావడం, ఇవన్నీ చూసి మేము ఏం చేసామంటే సిఎస్డిటీ వ్యవస్థను మనం తీసి డీటీలకే డైరెక్ట్గాను ఈ సివిల్ సప్లైస్ బాధ్యతలు అప్పచెప్పి ముప్పై ఎనిమిది మండలాల్లో ఇప్పుడు అదే మనం సిస్టమ్ ఫాలో అవుతున్నామండి. సో దాన్ని ఆల్రెడీ కమిషనర్ గారికి కూడా చెప్పడం జరిగింది. సో ఆ సిస్టమ్ ఇప్పుడు మనం పెట్టడం వల్ల ఏంటంటే ఉదయాన్నే ఎనిమిది గంటలకి డీటీలతో మాట్లాడడం అండ్ ఇంకొకసారి మధ్యాహ్నం మళ్ళీ మరొకసారి డీటీలతో మాట్లాడి ఈ సిస్టమ్ ఎలాగ రన్ అవుతుంది అన్నది మేము చూడడం జరుగుతుంది. సో ఈ సిస్టమ్ వల్ల ఏంటంటే ట్రాన్స్పరెన్సీ పెరుగుతుంది అండ్ ఈ మాదేదైతే విజిలెంట్ అన్నది లేదు అంటే ఫాలో అప్ అన్నది లేదంటే మా మెకానిజం అన్నది కొంచెం డిసెంట్రలైజ్ అయ్యి కొంచెం ఎఫెక్టివ్గా జరిగి సో ప్రజలకి ఇది చాలా మంచిగా చేరుతుంది అని చెప్పేసి ఒక ఉద్దేశంతో ఈ సిస్టమ్ని ఇక్కడ మనం నెల్లూరు జిల్లాలో స్టార్ట్ చేయడం జరిగింది. బాగా ఇప్పుడు ఎఫెక్టివ్గా అయితే పనిచేస్తుందండి. సో ఇప్పుడు వచ్చి చూసాము, కార్డుదారులు కూడా సంతృప్తి వ్యక్తం చేశారు. Thank you.